నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు, numerologist, shamanic healer doctor T Raja Vardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, welcome to red TV Bhakti.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
చాలా చాలా సంతోషం మిమ్మల్ని కలవటం. <laughs> సో
మీ ప్రేక్షకులందరికీ నమస్కారం.
thank you, thank you so very much అండి. సో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు సార్? ముందుగా ఒక్కసారి మీ పరిచయం మనం ప్రేక్షకులకి చేద్దాము. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ప్రాక్టీస్ లో అనేది ఒక్కసారి నాకు చెప్పండి. అలాగే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నేను Shamanic Healer అని అన్నాను.
అవునమ్మా.
రకరకాల హీలింగ్ పద్ధతులు కూడా నేర్చుకున్నాను అనేది నాకు తెలిసినటువంటి విషయం.
అవునమ్మా.
మనం ఆఫ్ స్క్రీన్ మాట్లాడుకున్నాం.
అవునమ్మా. అవునమ్మా.
సార్ ప్రేక్షకులకు కూడా చెప్తాం.
జ్యోతిషం అనేది నాకు మా నాన్నగారితో వచ్చిందమ్మా.
వంశపార్యపరంగా వస్తుంది ఇంచుమించుగా.
వచ్చింది. ఆయన వల్ల నాకు జ్యోతిషంలో వచ్చింది. ఆ తర్వాత నేను వాస్తు నేర్చుకోవడము, జ్యోతిషం రకరకాల నిపుణులతోటి నేను శిష్యరికం చేయడము, ఆ తర్వాత హీలింగ్‌లో ఎన్ని రకాలున్నాయో అన్నీ చేయడము. గత 15 ఏళ్ల నుంచి ఈ ఫీల్డ్‌లో ఉన్నాను నేను.
అద్భుతం, అద్భుతం.
అయితే హీలింగ్‌లో కూడా నేను డాక్టరేట్ తీసుకున్నాను. ప్రాణిక్ హీలింగ్ అని, రేకి అని, షమానిక్ హీలింగ్ అని.
Shamanic healing ఇదైతే నేనైతే కొత్తగా వినటం అండి, తెలిసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు.
అవునమ్మా. ఉన్నదా.
కానీ ఏంటండి Shamanic Healer అంటే ఏంటి?
ఇది హీలింగ్ అంటే 4 పిల్లర్స్ అమ్మా. ఏ హీలింగ్ అయినా ఒకటే. మన కోరికలు ఎలా నెరవేర్చుకోవాలి.
ఓ
రెండోదేంది, మన ఆరా క్లీనింగ్ చేసుకోవడము, మన చక్రాలు యాక్టివేట్ చేసుకోవడము. ఇది 4 రకాల పిల్లర్స్ ఉంటాయి హీలింగ్ పద్ధతులు.
హీలింగ్ పద్ధతిలో
ఇదే రకరకాల టెక్నిక్‌లు, ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క టెక్నిక్‌లు.
స్పెషలైజేషన్ అనుకోవచ్చు హీలింగ్స్ లో.
అవును. ఉన్నది. <chuckles> అది
<laughs> అద్భుతం, అద్భుతం. ఆరాన్ కూడా మీరు చెక్ చేస్తారు కదా, మెషిన్ యూజ్ చేస్తారు.
అవునమ్మా. మీ ఆరా మిషన్ అడ్వాన్స్‌డ్ ఉంది. అందులో మన చక్రాలు ఎలా ఉన్నాయి, మనకు ఏ ఏ ఆరా మనలో ఉంది, నెగెటివ్ ఎంతుంది, పాజిటివ్ ఎంతుంది, ఏమైనా నెగెటివ్ ఉందా, నెగెటివ్ ఉంటే దానికి ఏం రెమెడీ చేయాలి, అవన్నీ మనకు ఆరా మిషన్ తోటి చెక్ చేయొచ్చు.
రైట్ రైట్.
ఇంకోటి ఆరా మిషన్ తోటి ఒక బిల్డింగ్‌ని కూడా చెక్ చేయొచ్చు, ఎలా ఉంది.
ఎలా ఉంది ఆ బిల్డింగ్ లో?
మనం మనిషి కూర్చొని చెక్ చేయడం ఒక పద్ధతి, ఇంకోటి ఒక ఫోటో పెట్టి కూడా చెక్ చేయొచ్చు. దానివల్ల మనం ఏం చర్యలు తీసుకోవాలి, రెమెడీ చేసుకుంటే దానికి సరిపోతుంది.
Beautiful, beautiful. అయితే ఆరాకి సంబంధించి చాలా పెద్ద సబ్జెక్ట్, దాని గురించి మాట్లాడదాము.
అవునమ్మా. అమ్మా.
అంతకన్నా ముందు మరి ప్రేక్షకులకి ఉపయోగపడే విధంగా కూడా మనం వీడియోస్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
అవునమ్మా.
రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు చాలా మంది కూడా.
అవును. అవును.
ఎన్ని ఎన్ని ఏం చేస్తున్నా కూడా సమస్య మీద సమస్య, సమస్య మీద సమస్య రావటం అనేది మరి కలియుగ ప్రభావం అనుకోవచ్చో మరి ఏమో తెలియదు, కానీ దానికి సమస్యలు అయితే బాగా ఇబ్బంది పెడుతున్నాయి.
ఉన్నదా? అవునమ్మా. అవును. అవును.
అందులో ప్రధానంగా ఇబ్బంది పెట్టేటటువంటి సమస్య ఆర్థికపరమైన సమస్య.
అవునమ్మా. అవునమ్మా.
ఇంకా ఆర్థికం ఉందంటే అది హెల్త్ ని నాశనం చేస్తుంది, రిలేషన్స్ ని.
<chuckles> అన్ని రకాలు. కుటుంబం మొత్తము దాని చుట్టే తిరుగుతుంది.
యా యా డెఫినెట్లీ.
ఇప్పుడు మనిషి అంటే ఇంధనం డబ్బుతోటే ఇంధనం, మనిషికి ఇంధనం.
డెఫినెట్ డెఫినెట్.
ఒక వెహికల్‌కి ఎలా పెట్రోల్ అవసరమో మనిషికి డబ్బు అలా అవసరమే.
డబ్బు కంపల్సరీ అవసరం.
కాలు బయట పెడితే డబ్బు కావాలి. ప్రతి కొనాలన్నా, ఏది చేయాలన్నా డబ్బు అవసరం.
డెఫినెట్లీ రైట్.
డబ్బు చుట్టే తిరుగుతుంది ఈరోజు.
అయితే అది అవసరం ఎంతలా ఉందంటే వాల్యూ ఇవ్వాలన్నా కూడా మన దగ్గర డబ్బు ఉండాలి.
ఆహా! ఇప్పుడు అలా అయింది.
డబ్బు ఇప్పుడు అలా అయింది. అసలు అమ్మో చాలా పెద్ద రోల్ని ప్లే చేస్తుంది. అయితే ఈ ఆర్థికపరమైన ఇబ్బందుల్ని భరించలేక తాళలేక వచ్చేటటువంటి కాల్స్ కూడా ఎన్ని కాల్స్ వస్తాయండి, 100 కాల్స్ వస్తే అందులో 90% మాకు ఆర్థిక సమస్యలు.
అవునమ్మా. ఆమా! ఆర్థిక సమస్యలు.
ఎందువల్ల ఇంతలా పెరిగాయి ఈ మధ్య? దీనికి మీ దగ్గర ఉన్నటువంటి రెమెడీస్ ఏమైనా ప్రేక్షకులకు చెప్తారా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు జ్యోతిష పరంగా మనకు టైం అనేది అందరికి నడుస్తూ ఉంటుంది. ఆ టైము కలిసి రానప్పుడు వ్యాపారాలు సాగకపోవడము, ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు ఉండడం అనేది జరుగుతుంది.
సర్వసాధారణం.
మనము పెద్దలు చెప్పిన పద్ధతి సాధన. అది ఒక సాధన అనేది మనిషికి ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు డబ్బు అన్నారు గనుక మనము ప్రతిరోజు మనకు శుక్రహోర వస్తుంది.
అవును.
3 సార్లు వస్తుంది. ఆ శుక్రహోరలో లక్ష్మీ సాధన. చక్కగా దీపం ముట్టించి శుక్రహోరలో ఒక పూట 3 సార్లు వస్తుంది కదా! ఎవరికి ఎలా టైం దొరుకుతుందో అలా వాళ్ళు చక్కగా దీపం ముట్టించి శ్రీ సూక్తమే కానీ, ఇప్పుడు సౌందర్య లహరిలో 57వ శ్లోకం అమ్మవారు ధనాన్ని ఇచ్చేది.
ఆ ఒక్క శ్లోకమే.
ఒక్క శ్లోకం పట్టుకుంటే చాలు, జీవితం మారిపోతుంది. సౌందర్య లహరిలో 57వ శ్లోకం శ్రీ సూక్తం. ఇది డబ్బుకు. ఇంకోటి అన్ని రకాల సమస్యలు కూడా అధిగమించాలంటే అదే శుక్రవారంలో విష్ణు సహస్రనామం చదవడం, లలిత సహస్రనామం చదవడం, ఇలా చదివితే ఆ శుక్రవారం ఒక గంట ఉంటుంది. మనకు పంచాంగంలో ఉంటుంది. మనం డిస్క్రిప్షన్‌లో కూడా ఇద్దాం మనం.
తప్పకుండా తప్పకుండా.
ఇంకోటి మనం ఎక్కడున్నా కూడా గూగుల్‌లో ఆ డేట్ కొట్టి మన ప్లేస్ కొడితే శుక్రవారం అంటే ఆ టైమింగ్ ఇస్తారు.
గూగుల్లో వచ్చేస్తుంది, మనం చెక్ చేసుకోవచ్చు.
వచ్చేస్తుంది. అంటే తెలియని వాళ్ళ కొరకు.
అవును అవును.
ఆ టైంలో చక్కగా మనము దేవుడి దగ్గర కూర్చొని మనం ఆ సాధన చేస్తే కనుక బాగుంటుంది. అది 27 రోజులు చేయాలి కంటిన్యూస్‌గా.
ఓ కంటిన్యూస్గా.
చాలా చక్కగా ఫలితాలు వస్తాయి. ఎందుకనంటే 27 అంటే 27 నక్షత్రాలు. మనము మొదలుపెట్టినాక 27 నక్షత్రాలకు రోజు చేస్తే 27 నక్షత్రాలు సాధన చేసినట్టు అవుతుంది.
అవును. మరి ఏ రోజున మొదలు పెట్టాలి?
దానివల్ల శుక్రవారం మొదలుపెట్టాలి.
శుక్రవారం మొదలు పెట్టాలి.
శుక్రవారం మొదలు పెడితే అలా మనకు 27 రోజులు కంటిన్యూషన్ చేసి తప్పకుండా మన సమస్యలను అధిగమించవచ్చు. కొందరికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు ఉంటాయి. అప్పులంటే ఇప్పుడు దాన్ని ఆ సమస్యను అధిగమించే మార్గము భగవంతుడు కల్పిస్తాడు. ఏదో ఒక ఆలోచన.
అంతే అంతే.
ఇలా పోతే మనకు కరెక్ట్ రూటు, ఇలా చేస్తే బావుంటుంది. మనం ఇలా చేస్తున్నాం ఇది తప్పు అని మనకు తెలియజేయడము ఆ భగవంతుని పట్టుకుంటే
కరెక్ట్. అవకాశం దొరకటం కూడా లక్ష్మే. అవకాశం దొరకటమే లక్ష్మి.
అంతే. అవకాశం కూడా ఇచ్చేది అమ్మవారే.
అమ్మ ఖచ్చితంగా అవకాశం దొరకటమే లక్ష్మి.
లక్ష్మి.
దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
సద్వినియోగం చేసుకొని మనము ఈ సాధన వల్ల ముందుకెళ్ళొచ్చు. కొందరికి లక్ష్మి ఉచ్చలో ఉంటుంది. కొందరికి మంచి అనుకూలత ఉంటుంది. కొందరికి ఉండదు. నీచపడము, శత్రుస్థానంలో ఉండడము, వాళ్ళకు జీవితంలో అనుకున్నంత డబ్బులు రాదు.
అంటే మీ ఉద్దేశం శుక్రుడు.
శుక్రుడు జాతక చక్రంలో శుక్రుడి పాత్ర చాలా ఉంటుంది.
శుక్రుడు ఉచ్చలో ఉండటం. అమ్మో! అవును.
చాలా.
<laughs> అమ్మో!
ఎందుకంటే డబ్బు మనకు అవసరానికి మించి రావడము, అవసరంకు అవసరమైనంత రావడము, తక్కువ రావడము, ఇవన్నీ శుక్రుడే చేస్తాడు.
శుక్రుడు చేస్తాడు.
ఎందుకంటే ఆయనను పట్టుకొని మనం సాధన చేస్తే ఆ శుక్రవారంలో మనం ఆ సమస్య నుంచి అధిగమించవచ్చు. మనకు మేలు జరుగుతుంది.
తప్పకుండా.
ఇలా చాలామంది చేశారు.
తప్పకుండా.
ఫలితం పొందారు.
తప్పకుండా. తప్పకుండా. శుక్రుడే మేజర్ రోల్‌ని ప్లే చేస్తాడు అయితే ఎవరి జాతకంలోనైనా డబ్బు, ఐహిక సుఖాలు.
అవునమ్మా. డబ్బు విషయంలో, కంఫర్ట్ విషయంలో, ఇప్పుడు రిలేషన్‌షిప్ అన్న శుక్రుడే.
భార్యాభర్తల మధ్య.
భార్యాభర్తలు. ఇంకోటి సౌత్ ఈస్ట్ ఆగ్నేయం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. సౌత్ ఈస్టు మనకు శుక్రుడే కనుక అధిపతి. అక్కడ పెరిగినా కూడా, అక్కడ డస్ట్ చాలా నిండిపోయి ఉన్నా కూడా మనకు డబ్బులు రావు.
ఓహ్!
వాస్తు కనెక్ట్ ఉంటుంది.
డెఫినెట్‌లీ.
సౌత్ ఈస్ట్‌లో మనకు ఇంట్లో అలవాటు. రాగి పాత్రలు పాతకాలం నుండి ఉన్నాయి. అటుకు మీద పెడతారు.
అటక ఉంటాయి జనరల్‌గా ఆగ్నేయంలో అటకలు ఉండడం, దాని నిండా చెత్త ఉండడం.
ఉంటాయి. కానీ రాగి అంటే రవి.
రవి. అవును.
రవికి శుక్రుడికి పడదు.
ఓహ్!
రాగి పాత్రలు, రాగివి ఏదైనా కూడా సౌత్ ఈస్ట్‌లో అంటే ఆగ్నేయంలో ఉండడం వల్ల మనకు డబ్బు కటకట ఉంటుంది.
తీసేయాలయితే.
తీసేయాలి ఇమ్మీడియేట్‌లీ. అది.